హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రిపేర్ చేయబోతున్నాం రెస్టారెంట్ స్టైల్ చికెన్ బిర్యానీ. చాలా ఈజీ స్టెప్స్తో ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. Welcome to Fathima's Cozy Nest. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఆల్రెడీ వీడియో టెక్స్ట్లో మెన్షన్ చేశాను, సో ఈజీగా ఫాలో అవ్వండి. సింపుల్గా ప్రొఫెషనల్ స్టైల్లో రెస్టారెంట్ స్టైల్ చికెన్ బిర్యానీ తయారు చేసుకుందాం. ఫస్ట్ స్టెప్లో ప్రాపర్ మ్యారినేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. టైం ఇచ్చి మ్యారినేట్ చేస్తే ఫ్లేవర్స్ లోపల వరకు వెళ్తాయి. ముందుగా మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. అందులోనే త్రీ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాం. మెజర్మెంట్స్ అన్నీ నేను వన్ కిలో చికెన్కి చెప్తున్నాను. మీరు తీసుకున్న చికెన్ బట్టి మీ మెజర్మెంట్స్ని మార్చుకోండి. ఇప్పుడు ఇందులో one tablespoon chicken masala, one tablespoon biryani masala కూడా యాడ్ చేసుకుందాం. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్లో ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. దీనివల్ల మంచి టెక్స్చర్ వస్తుంది. అలాగే కలర్ కానీ రుచి కానీ చాలా ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం మన రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారాన్ని కూడా యాడ్ చేసుకుందాం. మ్యారినేషన్ కరెక్ట్ అయితే బిర్యానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ స్టెప్ని ఎప్పుడూ మిస్ చేయకండి. మ్యారినేషన్కి కాస్త టైం తీసుకొని నిదానంగా చేసుకోండి. మ్యారినేషన్ స్టెప్ కరెక్ట్గా ఉంటే టేస్ట్ హాఫ్ సక్సెస్ అయినట్టే మనం బిర్యానీలో. కాబట్టి మ్యారినేషన్ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఇందులో కుంకుమ పువ్వు కలిపిన పాలు వేసుకుందాం. దీనివల్ల చికెన్ బిర్యానీలో మంచి రిచ్ ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు డ్రై మసాలాస్ వేసుకుందాం. అంటే కొంచెం షాజీరా, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గలు, ఇలాచి, లవంగం, అనాస పువ్వు ఇలాంటి మసాలాస్ అన్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుందాం. నేను హాఫ్ కొత్తిమీర తీసుకున్నాను. మిగతా హాఫ్ నేను లేయరింగ్లో యూస్ చేస్తాను. అలాగే పుదీనా ఇప్పుడు కాస్త వేసి తర్వాత లేయరింగ్లో కూడా నేను పుదీనాని యూస్ చేస్తాను. ఒక పెద్ద సైజు నిమ్మకాయని వేసుకుందాం. అలాగే ఒక కప్ అంటే త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఆఫ్ పెరుగుని యాడ్ చేస్తున్నాను.
నేను సిక్స్ ఆనియన్స్ని ఫ్రైడ్ ఆనియన్స్గా చేసుకున్నాను. అందులో సగం మ్యారినేషన్ కోసం ఇప్పుడు యూస్ చేసుకున్నాం ఫ్రైడ్ ఆనియన్స్. అలాగే మూడు మిరపకాయల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేయండి. అన్ని సైడ్స్కి ఈవెన్లీ కోట్ అయ్యేలా చూసుకోండి. అలాగే థర్టీ మినిట్స్ రెస్ట్ ఇద్దాం. ఇక్కడ స్పైసెస్ అన్ని బ్యాలెన్స్గా యూస్ చేసాం, సో బిర్యానీ టేస్ట్ కూడా స్పెషల్గా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, మిగిలిన పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై అయ్యేదాకా వేయించుకుందాం. దాంతోపాటు టమోటాస్ కూడా యాడ్ చేసుకొని వీటిని మెత్తబడేంత వరకు ఉడికించుకుందాం. చూసారా ఫ్రెండ్స్, టమోటాస్ అన్నీ ఎలా మగ్గిపోయాయో. ఇలా బాగా మెత్తబడ్డాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. చూసారా, చికెన్ చూస్తుంటే ఎంత గ్రేవీగా జ్యూసీగా కనపడుతుంది. ఇప్పుడు ఈ చికెన్ మొత్తాన్ని బాగా కలుపుకొని ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి స్లోగా కుక్ చేసుకుందాం. స్లోగా కుక్ చేయడం వల్ల ఆయిల్ సపరేట్ అయ్యి కరెక్ట్ టెక్స్చర్ వస్తుంది. ఈ స్టెప్ అస్సలు మిక్స్ చేయకండి. చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ట్వంటీ ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్ ఇలా ఆయిల్తో సపరేట్ అవుతుంది. అంతే, చికెన్ కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం రైస్ని ఉడికించుకుందాం. ఇప్పుడు రైస్ ఉడికించుకోవడానికి ఒక గిన్నె పెట్టి అందులో వాటర్ పోసి షాజీరా, లవంగాలు, మిరియాలు, ఇలాచి, బిర్యానీ ఆకు వేసుకుని ఉడికించుకుందాం. అలాగే ఉప్పు కూడా. ఉప్పు ఎంత వేసుకోవాలంటే నీళ్ళని టేస్ట్ చేస్తే మనకి సీ వాటర్ లాగా ఉప్పుగా తగలాలి. నీళ్లు బాగా మరిగేటప్పుడు మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. రైస్ని కరెక్ట్ స్టేజ్లో కుక్ చేయడం బిర్యానీకి మెయిన్ సీక్రెట్. ఓవర్గా కుక్ అయితే స్టిక్కీ అవుతుంది, తక్కువ కుక్ అయితే హార్డ్ అవుతుంది. సో టైమింగ్ ఫాలో అవ్వండి. బిర్యానీ కోసం రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే చాలు. ఇక్కడ మన రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. అంతే. ఇప్పుడు ఈ నీళ్ళనన్నీ వంచేసి రైస్ని సపరేట్ చేసుకుందాం. ఫైనల్గా లేయరింగ్ స్టార్ట్ చేద్దాం. లేయర్స్ కరెక్ట్గా ఉంటే దమ్లో అరోమా కూడా అంతా లాక్ అయిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలో ఫస్ట్ లేయర్ రైస్ వేసుకుందాం. దానిపైన కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ని చల్లుకొని ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్న చికెన్ని కూడా లేయర్ చేసుకుందాం.
చికెన్ లేయరింగ్ తర్వాత ఫైనల్ లేయర్ రైస్ వేసుకుందాం. దానిపైన కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. అలాగే టూ టేబుల్ స్పూన్స్ గీ కూడా వేసుకుందాం. దీనివల్ల అరోమా మంచిగా ఉంటుంది. బిర్యానీలో టెక్స్చర్ చాలా ఇంపార్టెంట్. రైస్ సాఫ్ట్గా, చికెన్ జ్యూసీగా ఉండాలి. ఈ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం ఈ రెసిపీలో ఈజీ. ఈ రెసిపీ మీ ఇంట్లో ట్రై చేసి చూస్తే మీ ఎక్స్పీరియన్స్ కామెంట్లో షేర్ చేయండి. ఫాతిమాస్ కోజీనెస్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టి దానిపైన మన చికెన్ బిర్యానీ గిన్నెని కూడా పెట్టుకుందాం. Five minutes medium flame, fifteen minutes లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దమ్ స్టేజ్లో ఫ్లేమ్ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్. లో ఫ్లేమ్లో టైం ఇస్తే బిర్యానీ లోపల వరకు పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చికెన్ బిర్యానీ ట్వంటీ మినిట్స్ దమ్ అయ్యాక కొంచెం వెయిట్ చేసి ఓపెన్ చేయండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఫైనలీ మన రెస్టారెంట్ స్టైల్ చికెన్ బిర్యానీ రెడీ. చూసారా, కాస్త టైంతో పేషెన్స్తో ఇంట్లోనే మనం రెస్టారెంట్ స్టైల్ చికెన్ బిర్యానీ తయారు చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఫాతిమాస్ కోజీనెస్ని సబ్స్క్రైబ్ చేయండి.